తెలంగాణ చరిత్ర, తెలంగాణ అస్తిత్వం మీద తీసిన సినిమాలు బాక్స్ ఆఫీస్ వద్ద హిట్ టాక్ తెచ్చుకున్నాయి. తెలంగాణ జలియన్ వాలా బాగ్ గా పేరుగాంచిన సిద్దిపేట జిల్లాలో హెచ్పిఎన్ఎన్ఎన్ ఎన్ బైరాన్పల్లి యథార్థ సంఘటనను స్ఫూర్తిగా తీసుకుని తీసిన చిత్రం ఛాంపియన్.
ఇప్పటికే రిలీజ్ అయిన ట్రైలర్ కు కోటికి పైగా వ్యూస్ వచ్చాయి. అటు సాంగ్స్ కూడా సూపర్ హిట్ అయ్యాయి. ఇక ఈ మూవీ ఎన్నో అంచనాల మధ్య క్రిస్మస్ కానుకగా డిసెంబర్ 25, 2025న థియేటర్లలో విడుదల కానుంది. మరి ఈ మూవీతో శ్రీకాంత్ కొడుకు రోషన్ హిట్ కొట్టాడా? చాంపియన్ మూవీని తెలంగాణ జలియన్ వాలా బాగ్గా చెప్పుకునే సిద్దిపేట జిల్లా బైరాన్పల్లి యథార్థ సంఘటనను స్ఫూర్తిగా తీసుకుని ఈ కథకు ఫుట్బాల్ అంశాన్ని జోడించి తీశారు. లెజెండరీ నిర్మాత అశ్విని దత్ స్థాపించిన వైజయంతి మూవీస్ బ్యానర్ నుంచి వస్తున్న మూవీ కావడంతో అంచనాలు భారీగా ఉన్నాయి. ఈ మూవీలో టాలీవుడ్ ప్రముఖ హీరో శ్రీకాంత్ కుమారుడు రోషన్ హీరోగా నటించాడు. మలయాళ బ్యూటీ అనస్వర రాజన్ హీరోయిన్ గా నటించింది. ఇక ఈ మూవీకి ప్రదీప్ అద్వైతం దర్శకత్వం వహించారు. డైరెక్టర్ గా ప్రదీప్ కు ఇది తొలి సినిమా కావడం విశేషం. డైరెక్టర్ ప్రదీప్ అద్వైతం ఇదివరకు పలు సినిమాలకు రైటర్ గా పనిచేశారు. అద్వైతం అనే షార్ట్ ఫిల్మ్ తో ఆయనకు మంచి గుర్తింపు వచ్చింది. డైరెక్టర్ ప్రదీప్ అద్వైతం అంతకుముందు సేవ్ the tigers అనే వెబ్ సిరీస్ కు రైటర్ గాను పనిచేశారు. ఇక డైరెక్టర్ గా ఆయనకు తొలి సినిమా అయినా తీసిన విధానంపై నెటిజన్లు ప్రశంసిస్తున్నారు.